హలో అందరికీ, welcome to my channel Latha vlogs. ఈరోజు ఎంగిలి పూల బతుకమ్మ కదండి. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. మేమైతే చాలా రంగుల పూలు తీసుకొచ్చి ఎంగిలి పూల బతుకమ్మ పేర్వడం అయితే స్టార్ట్ చేసామండి. ఈ మేము ఎలా పేరుస్తున్నాము ఏంటి అనేది చూస్తూ ఒక స్టోరీ చెప్తాను, వినేసేయండి. రామాపురం అనే ఊరిలో గోపన్నకు మేకల మంద ఉండేది. అయితే అతను ప్రతిరోజు ఆ మేకలను మేత కోసం అడవికి తీసుకెళ్ళేవాడు. అలా ఆ మందలో ఒకరు ఒక మేక పిల్లకు ఒక పిల్ల పుడుతుంది. పుట్టిన పిల్ల అప్పుడప్పుడు ఏం చేస్తుంది, మంద నుంచి బయటకు వెళ్ళి ఆడుకునేది. ఆ విషయం గమనించిన తల్లి ఏం చేస్తుందంటే ఒకరోజు పిల్లను గట్టిగా హెచ్చరించి ఏమని చెప్తుందంటే, అడవిలో క్రూరమృగాలు ఉంటాయి, బయటికి వెళ్ళొద్దు, మంద నుంచి ఒంటరిగా దొరికితే చంపేస్తాయని హెచ్చరిస్తుంది. కానీ అతని ఆ పిల్లకి ఏమని అర్థమవుతుంది, తల్లి తనపై కావాలనే కోప్పడుతుంది, బయట చాలా అందమైన ప్రపంచం ఉంటుంది, తనని బయటికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటుంది తన సంతోషానికని తల్లిపై చాలా కోపం పెంచుకుంటుంది. అలానే ఒకరోజు ఏం చేస్తుంది, తల్లి చూడనప్పుడు మంద నుంచి బయటికి వెళ్ళిపోతుంది. వెళ్తూ ఆడుకుంటుంది. అని అంటే ఈ సం ఈ ప్రపంచం చాలా బాగుంది, మా అమ్మ నన్ను ఇలా బయటికి పంపించలేదు అనేసి అనుకుంటూ ఆడుకుంటూ తిరుగుతూ ఉంటుంది అడవిలో. అలా ఒంటరిగా తిరుగుతున్న మేకపిల్ల మేకపిల్లను చూసి పులి చూస్తుంది. పులికి ఆ మేకపిల్ల ఒంటరిగా కనిపించడంతో ఒక్కటేసారి పంజా విసిరి మేకపిల్లను తినేస్తుంది. దీంతో ఏమర్థమైందండి, దీంట్లో నీతి ఏంటంటే పెద్దలు కానీ అమ్మ నాన్న కానీ ఏం చెప్పినా కూడా మన మంచికే. కానీ పిల్లలు ఏమనుకుంటారు, వాళ్ళ సంతోషానికి వాళ్ళ సంతోషానికి అడ్డుపడుతున్నారని అనుకుంటారండి. కాకపోతే పిల్లల సంతోషానికి ఏ తల్లిదండ్రులు అడ్డు చెప్పరు, వాళ్ళ మంచి కోసం మాత్రమే చెప్తారనేది గమనించుకోవాలి. వాళ్ళను తల్లిదండ్రులను కూడా అర్థం చేసుకోవాలి. కాబట్టి ఏది చెప్పినా మన మంచికే అని పిల్లలు అర్థం చేసుకొని ముందుకు సాగాలి. ఇదండి స్టోరీ. నా స్టోరీ కనుక నచ్చినట్లయితే అండ్ మా బతుకమ్మ కూడా పేర్చడం అయిపోయిందండి. మా బతుకమ్మ ఎలా ఉంది, నా స్టోరీ ఎలా ఉందనేది తప్పకుండా కామెంట్ చేయండి. అండ్ నా స్టోరీ కనుక అండ్ మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి అండ్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.